అందరికీ నమస్తే. సోషల్ స్టడీస్ వాళ్ళు పదహారు మార్నింగ్, పదహారు ఆఫ్టర్నూన్, అలాగే పదిహేడు తేదీ జరిగినటువంటి ఈ ఎగ్జామినేషన్లో సోషల్ వాళ్ళు భిన్నంగా స్పందిస్తున్నారు. ముఖ్యంగా మన సోషల్ స్టడీస్ వాళ్ళు పేపర్ అనేది ఫస్ట్ సెషన్లో కొద్దిగా డిఫికల్ట్గా ఉంది, సెకండ్ సెషన్లో యావరేజ్గా ఉంది, థర్డ్ సెషన్లో చాలా ఈజీగా ఉందని వింటున్నాం. మీరు గమనిస్తే ఎయిటీ మార్క్స్కి నాకు తెలిసినంత వరకు ఫస్ట్ సెషన్ థర్డ్ సెషన్స్కి sixty five sixty eight maximum రావచ్చు. ఎయిటీ మార్క్స్కి సిక్స్టీ ఫైవ్ నుండి eighty marks eight sixty five నుంచి సిక్స్టీ ఎయిట్ వరకు మ్యాక్సిమం రావచ్చు. మినిమం యాభై ఐదు రావచ్చు. యాభై ఐదు నుండి మినిమము సిక్స్టీ ఎయిట్ అనేది మ్యాక్సిమం. సో ఈ మూడు సెషన్లో కలుపుకుంటే యాభై ఐదు నుండి అరవై ఎనిమిది వరకు యావరేజ్గా నార్మలైజేషన్ ప్రకారం మినిమం యాభై ఐదు మ్యాక్సిమం అరవై ఎనిమిది మార్క్స్ అనేది తీసుకునే అవకాశం ఉంది నా యొక్క అంచనా. ఈ సోషల్ స్టడీస్ పేపర్ పరంగా తీసుకుంటే ఫస్ట్ సెషన్లో యాభై రెండు యాభై మూడు మినిమం, అరవై అరవై రెండు మ్యాక్సిమం. సెకండ్ సెషన్లో సుమారుగా యాభై ఎనిమిది నుంచి ఒక అరవై అరవై రెండు మ్యాక్సిమం. థర్డ్ సెషన్లో యాభై ఐదు నుండి సుమారు అరవై ఐదు అరవై ఎనిమిది వరకు maximum. So two three marks అనేది సెషన్ల వారీగా పెరుగుతూ ఉంది. అంటే పేపర్ అనేది ఫస్ట్ డిఫ్ ఫస్ట్ డిఫికల్ట్, తర్వాత యావరేజు, తర్వాత బిలో యావరేజ్ అని రకరకాలుగా చెప్పుకోవడం జరుగుతుంది. సో ఏది ఏమైనప్పటికీ తక్కువ వచ్చినా ఎక్కువ వచ్చినా నార్మలైజేషన్ చేయడం జరుగుతుంది, మీ అందరికీ తెలిసిందే. కాకపోతే యావరేజ్గా ఎవరైతే చేస్తారో వాళ్ళు బెనిఫిట్. తక్కువగా చేయకూడదు, ఎక్కువ తక్కువ చేస్తే రా కష్టం, ఎక్కువ చేసినా పెద్ద లాభం ఉంటుందని చెప్పలేం. యావరేజ్గా చేసిన వాడు నార్మలైజేషన్ వాడు ఎలా చేసినా మనం ఈజీగా పోస్ట్ని సక్సెస్ చేయవచ్చు. కాబట్టి సోషల్ స్టడీస్ వాళ్ళ పరంగా నాకు తెలిసినంత వరకు పేపర్ అయితే మాత్రము ఓవరాల్గా అయితే అబ డిఫికల్టీ అని చెప్పాలి, డిఫికల్టీ అని చెప్పాలి. ఎందుకంటే సమయం చాలలేదు, స్టేట్మెంట్ రూపంలో ఇచ్చాడు. అయితే చాలా అసలు మీరు చేసిన తప్పు ఏంటంటే టెట్ కూడా స్టేట్మెంట్ రూపంలో ఇచ్చాడు. సో మీరు ప్రిపేర్ అయ్యేటప్పుడు ఆ స్టేట్మెంట్ రూపంలో ప్రిపేర్ అవ్వాల్సి సమయం ఉంది. కానీ చాలా వరకు కొన్ని ప్రే ప్రాక్టీస్ పేపర్లో మోడల్ పేపర్స్ బిట్టు ఆన్సర్ రూపంలో ఇచ్చుకొని రావడం వల్ల మీరు ప్రాక్టీస్ కూడా ఆ విధంగా చేసుకుని వెళ్ళి అది ఒక మైనస్ అయింది చాలా వరకు. సో స్టేట్మెంట్ స్టేట్మెంట్ టెట్ వారంగా మనకు చాలామంది క్లాసెస్ మీకు ఎన్నోసార్లు చెప్పాను, స్టేట్మెంట్ రూపంలో చదవండి, అంటే కాన్సెప్ట్ బేస్డ్గా చదవండి, బిట్టు ఆన్సర్ వద్దు. సో ఎప్పుడైతే ఒక పేరాని మన మైండ్లో పెట్టుకుంటామో ఆ పేరానే వాడు స్టేట్మెంట్ రూపంలో ఇవ్వగల అవకాశం ఉంటుంది. వాడు ఎలాగ ఇచ్చినా ఆ పేరా మన మైండ్లో ఉంటే ఈజీగా స్టేట్మెంట్ రూపంలో చేసి ఉండేవాళ్ళు. కాబట్టి ఇక్కడ ఒకటి గమనించండి, జీకే కరెంట్ అఫైర్స్ ఈజీగా ఇవ్వచ్చు, పర్స్పెక్టివ్ అండ్ సైకాలజీ డిఫికల్ట్గా ఇవ్వచ్చు, మళ్ళీ కంటెంట్ ఈజీగా ఇవ్వచ్చు. సో ఈ సెషన్లో methodology average, content difficult, G K G K current affairs average, perspective and పెడగాగి అనేది డిఫికల్ట్. ఇలా ఒకటి యావరేజ్, డిఫికల్ట్, యావరేజ్, డిఫికల్ట్గా డివైడ్ చేసినప్పటికీ అన్నీ యావరేజ్గా వస్తాయి, అబోవ్ యావరేజ్గా వస్తాయి. సో ఒక ఒక సెషన్ ఒక పార్ట్ యావరేజ్గా ఉండొచ్చు, ఒక పార్ట్ డిఫికల్ట్గా ఉండొచ్చు, ఒక పార్ట్ బిలో యావరేజ్గా ఉండొచ్చు. అన్నీ తీసుకుంటే అన్నీ యావరేజ్గానే వచ్చింది పేపర్. కాకపోతే ఈ ప్రిడిక్షన్లో సమయం చాలామంది ఏమన్నారంటే మేము మాకు సమయం చాలక కొన్ని వదిలేసాం, సమయం మాకు అసలు సరిపోలేదు, స్టేట్మెంట్ రూపంలో ఇచ్చినప్పుడు చదివేటప్పటికే సరిపోయింది, ఒక సెషన్ బాగా ఒక సెక్షన్ బాగా చేసాం, ఇంకో సెక్షన్లో సరిగా చేయలేకపోయామంటారు. ఓవరాల్గా పేపర్ అయితే మాత్రం సోషల్ స్టడీస్లో డిఫికల్టీలో ఉంది. వెరీ డిఫికల్టీ కాదు, బట్ డిఫికల్టీలో ఉంది, బట్ అంత ఈజీ అయితే కాదు. సో ఈ సోషల్ స్టడీస్లో జరిగినటువంటి ఆ అంచనా ప్రకారం అయితే ఖచ్చితంగా sixty five plus sixty five plus అనేది హోప్ పెట్టుకునే అవకాశం ఉంది నా అంచనా. Sixty five plus maximum topper అయితే ఒక సెవెంటీ ఫైవ్ వరకు ఇంకా అటు ఇటుగా ఉండొచ్చు, సెవెంటీ ఎయిట్ వరకు అటు ఇటుగా ఉండొచ్చు. కానీ బట్ మంచి ఎక్కువ మార్క్స్ అయితే వచ్చే అవకాశం లేదని అంచనా అనుకుంటున్నాను. సో ఈ పేపర్ పరంగా సో ఏదేమైనప్పటికీ ఇక్కడ సిక్స్టీ ఫైవ్ నుంచి, ఎందుకంటే పోస్టులు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఇప్పుడున్న స్కూల్ అసిస్టెంట్లో గతంతో సింగిల్ డిజిట్లోని ఇప్పుడు డబుల్ డిజిట్లో వచ్చాయి కాబట్టి సిక్స్టీ ఫైవ్ ప్లస్ ఉండి రిజర్వేషన్ ఖచ్చితంగా కమ్ ఏదో ఒకటి ఉన్నట్లయితే పోస్ట్ వచ్చే అవకాశం అయితే ఉన్నట్లు ఖచ్చితంగా మనం అంచనా వేయవచ్చు. అంటే సిక్స్టీ ఫైవ్ బిలో కూడా అటు ఇటుగా రాదని లేదు, బట్ అంచనా సేఫ్ జోన్ గురించి చెప్తున్నా. Sixty five plus safe zone, seventy five score అనేది టాప్ స్కోర్లో అవి ఉండే అవకాశం అనేది ఉంటుంది. టాప్ స్కోర్ ఇప్పుడు ఎక్కువ మంది ఉంటారు, సెవెంటీ ఫైవ్ వస్తే సడన్గా sixty nine seventy second second rank కూడా ఉండొచ్చు. కాబట్టి టాప్ స్కోర్తో మనం ఎప్పుడు కంపేర్ చేయకూడదు. సో ఈ విధంగా సోషల్ స్టడీస్లో మనం చూసినటువంటి పేపర్ అనాలిసిస్ ఈ విధంగా ఉంది. సో అటుగిటుగా కూడా మార్చే అవకాశం ఉంది. సో ఇట్లు ఇది నా యొక్క అనాలిసిస్. ధన్యవాదాలు.